Everyone, this is Madhu from Mangalagiri Saipriya Handlooms. ఇప్పుడు నేను ప్రజెంట్ చూపిస్తున్న మోడల్ వచ్చేసరికి మోస్ట్ ట్రెండీ కలెక్షన్. మనకి శారీ అంతా బార్డర్కి ప్యాచ్ వర్క్ వస్తుంది. రిఫరెన్స్ అయితే చూపిస్తాను. మనకి ఇలా గ్యాప్ బార్డర్లో స్మాల్ బార్డర్ గ్యాప్ బార్డర్ వస్తుంది కదా, ఆ గ్యాప్ బార్డర్కి మనమైతే ఈ గ్యాప్లో కలంకారీ సిల్క్తో ప్యా పేరప్ అయితే ప్యాచ్ వర్క్ అయితే చేయించాము. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ప్లెయిన్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మీకు ప్యాచ్ వర్క్లో వస్తుంది. పళ్ళు వచ్చేసరికి యాజ్ యూజువల్ మంగళగిరి లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇంక్లూడింగ్ బ్లౌజ్ ఉండిద్ది. దానికి ఎక్స్ట్రాగా మీకు ప్యాచ్ వర్క్ ఏదైతే వస్తుందో అదే మీకు వన్ మీటర్ బ్లౌజ్ అయితే ఎక్స్ట్రా పేరప్ చేసాము. శారీ చూసుకుంటున్నట్లయితే మీకు ఇలా శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మనకి ప్యాచ్ వర్క్తో వస్తుంది. ఆప్షన్స్ అయితే చూపిస్తున్నాను. ఇవైతే మనకి మోస్ట్ ట్రెండీ కలెక్షన్ ఈ ప్రెజెంట్ అయితే. కాస్ట్ వచ్చేసరికి three thousand four hundred sale చేస్తున్నాము. ఆఫర్లో వచ్చేసరికి మీకు three thousand plus free shipping అయితే సేల్ చేస్తున్నాము. వీటిలో ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఈ మీకు ఎక్స్ట్రా బ్లౌజ్ అనేది పేరప్ చేశాను. ఇంక్లూడింగ్ బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ కావాలనుకుంటే ప్లెయిన్ స్టిచ్ అప్ చేసుకోవచ్చు, లేదా కలంకారీ బ్లౌజ్ కావాలంటే కలంకారీ బ్లౌజ్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి మీకు త్రీ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్ అయితే పడుతుంది.